ఓం నమః శివాయ. శ్రీ కార్తీక మహాపురాణం 24వ అధ్యయనం. ఇక ఇక్కడ యుద్ధరంగంలో అతిలోకమైన శివశౌర్యానికి చిన్నబుచ్చుకున్న జలంధరుడు పునః ఈశ్వరుణ్ణి సమ్మోహింపచేయదలచని మాయాగౌరిని సృష్టించాడు. ఒక రథంపై కట్టివేయబడి నిశుంభాది నిశాచల చేత విధించబడుతూ ఉన్న ఆ మాయాగౌరిని చూశాడు శివుడు. చూసి చూడగానే ఉద్విగ్న మానసుడైన ఉగ్రుడు యుద్ధాన్ని, తన పరాక్రమాన్ని, కర్తవ్యాన్ని విస్మరించి ఉదాసీనుడై ఉండిపోయాడు. అదే అదనుగా జలంధరుడు ఆ పుంక శాఖనులైనటువంటి మూడు బాణాలను శివుని శిరస్సుపైన, వక్షస్థలంపైన, ఉదరమన ప్రయోగించాడు. అయినా ఆ జంగమయ్యలో చలనం లేదు. అటువంటి సమయంలో అదంతా రాక్షస మాయగా బ్రహ్మదేవునిచే బోధించబడిన వాడై కోలుకోలేని ఆ పరమేశ్వరుడు జ్వాల మలాతి భీషణమైన రౌద్ర రూపాన్ని ధరించాడు. ఆ స్వరూపాన్ని చూసేందుకు సైతం శక్తి చాలక అనేక మంది రాక్షసులు పారిపోసాగారు. అలా పారిపోతున్న వారిలో ఉన్న అగ్రనాయకులైన శుభ నిశుంభులను చూసిన రుద్రుడు పారిపోతున్న వాళ్ళంతా పార్వతి చేతిలో మరణించుదురుగాక అని శపించాడు. అది గమనించిన జలంధరుడు బాణవర్షంతో అంధకారాన్ని కల్పించాడు. శివుడు తన తపోబలంతో ఆ చీకట్లను చీల్చివేశాడు. ఉడికిపోయిన జలంధరుడు పరిఘామ యుద్ధంతో పరుగు పరుగున వచ్చి ఈశ్వరుని వాహనమైన ఎద్దును భయంకరంగా కొట్టాడు. ఆ దెబ్బకు నంది యుద్ధరంగం నుండి పరుగు తీయసాగింది. దానిని మళ్లించడం సాంబశివునికి కూడా సాధ్యం కాలేదు. ఎక్కడా లేని కోపం వచ్చింది రుద్రుడికి. వెనువెంటనే సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. భూమి ఆకాశాలను దహింపచేసి వేయగలిగినంతటి వేగవంతమైన ఆ చక్రం చూపరులను భయభ్రాంతులను గురి చేస్తూ వెళ్ళి జలంధరుడు తల నరికి నేలపై పడవేసింది. అతని మొండెంలోంచి వెలువడ్డ తేజస్సు ఈశ్వరునిలో లీనమైపోయింది. బ్రహ్మాది దేవతలందరూ సంతోషరేఖాలు అవతర శిరస్కులు అయి ఆ చంద్రశేఖరుని ప్రణమిల్లారు, స్తుతించారు, కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అనంతరం బృందామోహితుడైన అడవులలో పడి అల్లాడిపోతున్న విష్ణువుని స్వస్థని చేసే ఉపాయాన్ని కూడా అనుగ్రహించమని కోరగా అందుకుగాను పరాశక్తిని వేడుకోమని చెప్పి జయ జయధ్వానాల నడుమ సకలగణ సమేతుడై గృహోన్మోహితుడయ్యాడు. శివాజ్ఞ ప్రకారం దేవతలు మహామాయిని ప్రార్థించసాగారు. సృష్టి స్థితి లయకారులకు కారణమైన సత్వ రజస్తమో గుణాలు మూడు దేని నుంచి పుట్టినవో, దేవి యొక్క ఇచ్చ వలన లోకంలో జనన మరణాలు సంభవిస్తున్నాయో అటువంటి మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాయి. ఏదైతే 23 వేదములతో చెప్పబడి సమస్త లోకములను అధిష్ఠించినదో, వేదములు సైతం దేని యొక్క రూపకర్మలను కీర్తించబడుతున్నాయో అట్టి మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాను. దేని యందు భక్తుడైన వాడు దరిద్ర భయ మోహ పరాభవాలను పొందడో, ఏదైతే తన భక్తుల యందు ఎడతెగని ప్రేమ కలదో ఆ మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాను. నారదుడు చెప్తున్నాడు, దేవతలచే గావించబడినటువంటి ఈ మూల ప్రకృతి స్థానాన్ని ఎవరైతే ఏకాగ్ర చిత్తంతో త్రిసంధ్యలు పఠిస్తారో వాళ్ళ నేనాడు కూడా దారిద్ర్యాన్ని కానీ, భయాన్ని కానీ, మోహాన్ని కానీ, దుఃఖాన్ని కానీ, అవమాన్ని కానీ పొందరు. ఇక ప్రస్తుతంలోకి వద్దాం. ఆ విధంగా దేవతలు ప్రార్థన చేయగానే ఆకాశంలో జ్వాలాయుతమైనటువంటి అద్భుత తేజస్సు ఒకటి పొడచూసి, ఓ దేవతలారా, త్రిగుణాల రీత్యా నేను త్రిమూర్తులను ధరించి ఉన్నాను. రజోగుణం వలన లక్ష్మిగాను, తమోగుణం వలన సరస్వతిగాను, సత్వగుణం వల్ల పార్వతిగాను విలసిల్లుతున్నది నేనే. కావున మీ వాంఛాపూరి పూర్తికై ఆ లక్ష్మీ పార్వతీ సరస్వతులను ఆశ్రయింపమని ఆదేశించి అంతర్ధమైపోయింది. దేవతలు రమ, ఉమా, సరస్వతుల చెంతకు వెళ్ళి తమ మనోగతాన్ని వెల్లడించారు. భక్తవత్సలుడైన ఆ తల్లులు ముగ్గురు వారికి కొన్ని బీజాలనిచ్చి, విష్ణువు ఎక్కడైతే మహావృద్ధుడై ఉన్నాడో అక్కడ ఈ బీజాలను చల్లండి అని చెప్పారు. దేవతల బీజాలను తెచ్చి శ్రీహరి మోహితుడై పడి ఉన్న బృంద చితా ప్రాంతమంతటా తిలకించారు. ఓ పృథుభూపతి, పాతివ్రత్య మహిమ సుశోభితమైన ఈ గాథను ఏకాగ్ర చిత్తంతో చదివిన స్త్రీలు కానీ పురుషులు కానీ ఇహంలో సంతాన సంపదలను, పరంలో స్వర్గ సంపదలను పొందుతారు అన్నాడు నారదుడు. అష్టాధ్యాయం. పునః నారదుడు ప్రవచిస్తున్నాడు. ఓ పృథు మహారాజా, పూర్వోక్త విధంగా బృందాచల స్థలంలో దేవతలచే చల్లబడిన బీజాల వల్ల త్రిగుణ శోభితమైనటువంటి ఉసిరి, మాలతి, తులసి అనే మూడు రకాల వృక్షాలు ఆవిర్భవించాయి. వీటిలో సరస్వతి వలన ఉసిరిక, లక్ష్మీ వలన మాలతి, గౌరీ వలన తులసి ఏర్పడ్డాయి. అంతవరకు బృందామోహముతో మందుడై ఉన్న విష్ణువు తన చుట్టూ చెట్లై మొలిచిన లక్ష్మీ, సరస్వతి, పార్వతి మహిమల వలన కోరుకున్నవాడై అనురాగపూరిత హృదయంతో ఆ వృక్షాలను తిలకించసాగాడు. కానీ వాటిలో లక్ష్మీ దత్త బీజాలు ఈశ్వరాగ్రహణం వలన ఉండడం వలన ఆ బీజోత్పన్నమైనటువంటి మాలతి బర్బరీ నామధేయమై విష్ణువునకు ఎడమయ్యింది. కేవలం అనురాగపూరితమైనటువంటి ఉసిరి, తులసి మాత్రమే పీతాంబరులకు ప్రియాంకరాలయ్యాయి. తద్వారా విష్ణువు మోహముక్తుడై దాత్రి తులస సమేతుడై సర్వదేవత నమస్కారాలు అందుకుంటూ వైకుంఠానికి తరలి వెళ్ళాడు. ఇక వైకుంఠానికి తరలి వెళ్ళాడు. ఇక కార్తీక వ్రతంలో విష్ణు పూజలో ముందుగా తులసిని పూజించినట్లయితే పుండరీకాక్షుడు ఎనలేని సంతోషాన్ని పొందుతాడు. అంతేకాదు, ఎవరింటిలో తులసి వనం ఉంటుందో ఆ ఇల్లు సర్వతీర్థ స్వరూపమై వర్ధిల్లుతుంది. యమదూతలు అక్కడికి రాలేరు. సర్వపాప సంహారకమైనటువంటి ఈ తులసి వనాన్ని ఎవరు ప్రతిష్ఠిస్తారో వారికి యమధర్మరాజును దర్శించే పని ఉండదు. అనగా నరకానికి వెళ్ళరని, పుణ్యాత్ములై స్వర్గాన్ని పొందుతారని భావం. గంగా స్నానం, నర్మదా దర్శనం, తులసి సేవనం ఈ మూడు సమాన ఫలదాయకమని చెప్పబడుతుంది. తులసిని ప్రతిష్ఠించిన, తడిపిన, తాకిన, పెంచిన మానసిక శారీరక పాపాలేగాక మాటల వలని పాపాలు కూడా మటుమాయమైపోతాయి. తులసి గుత్తులతో శివ కేశవులకు అర్పించిన వాడు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతారన్న ఎటువంటి సందేహము లేదు. పుష్కరాది తీర్థాలు, గంగాది నదులు, విష్ణాది దేవతలు తులసి దళాలతో నివసిస్తుంటారు. ఎన్ని పాపాలు చేసిన వాడైనా సరే ఎవడైతే శరీరానికి తులసి మట్టిని పూసుకుని మరణిస్తాడో అటువంటి వారిని చూసేందుకు యముడు కూడా భయపడతాడు. అటువంటి వాడు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారనడంలో సత్యం, సత్యం, ముమ్మాటికి సత్యం. తులసి చెట్ల యొక్క గంధాన్ని ధరించేవాడు పాపాలు కొంచెం కూడా అంటుకురావు. తులసి వనపు నీడలో పితృశ్రద్ధ చేసినట్లయితే అది పితరులకు అక్షయ ప్రదాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఉసిరి చెట్టు నీడను పిండ ప్రదానం చేసిన వారికి పితరుల నరకం నుంచి విముక్తులవుతారు. ఎవరైతే తన శిరస్సు పైన, ముఖమందున, దేహమందున, చేతులందున ఉసిరి పండును ధరిస్తాడో వాడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడని తెలుసుకోవాలి. ఎవడి శరీరంపై ఉసిరిక ఫలము, తులసి, ద్వారకోద్భుతమైనటువంటి మృత్తిక ఉంటాయో నిస్సందేహంగా వాడు జీవన్ముఖుడేనని తెలుసుకో. ఉసిరి పండ్లని తులసి దళాన్ని కలిపిన జలాలతో స్నానమాడిన వాడికి తక్షణమే గంగా స్నాన ఫలం లభిస్తుంది. ఉసిరి పత్రితో కానీ ఫలాలతో కానీ దేవతా పూజ చేసిన వాడికి ముత్యాలతోనూ మాణిక్యాలతోనూ బంగారంతోనూ ఆరాధించిన ఫలం ప్రాప్తిస్తుంది. సూర్యుడు తులాగతుడై కార్తీక మాసంలో చేయబడే యజ్ఞయాగాదులకు, తీర్థ సేవలకు విశేష ఫలాన్ని ఇస్తున్నాయి. సమస్త దేవతలు మునులు కూడా ఈ కార్తీక మాసంలో ఉసిరిక చెట్టును ఆశ్రయించుకుని ఉంటారు. ఏ నెలలోనైనా సరే ఎవడైతే ద్వాదశి నాడు తులసి దళాలను కార్తీక 30 రోజులలో ఉసిరిక పత్రిని కోస్తున్నాడు వాడు నింజాదులైనటువంటి నరకాలని పొందుతాడు. కార్తీక మాసంలో ఎవడైతే ఉసిరి చెట్టు నీడన భోజనం చేస్తాడో వాడి యొక్క సంవత్సర దోషం తొలగిపోతుంది. ఉసిరి నీడన విష్ణు పూజ చేసినట్లయితే అన్ని విష్ణు క్షేత్రాలలో శ్రీహరిని ఆరాధించిన పుణ్యం కలుగుతుంది. శ్రీహరి లీలలని మహిమలని చెప్పడానికి ఏ ఒక్కరికి కూడా ఎలాగైతే సాధ్యం కాదో అదేవిధంగా ఆ తులసీదాత్ర వృక్షాల మహిమల్ని చెప్పడం కూడా చతుర్ముఖుడైన బ్రాహ్మణుడికి కానీ సహస్రముఖుడైనటువంటి శేషునికి కానీ సాధ్యం కాదు. ఈ దాత్రి తులసి జనగాథ ఎవరు వింటున్నారో విలపిస్తున్నారో వాళ్ళు తమ పాపాలను పోగొట్టుకున్న వారై తమ పూర్వీకులు కూడి శ్రేష్టమైన విమానంలో స్వర్గానికి వెళతారని నమ్మక తప్పదు. ఇక 24వ అధ్యయనం ఇంతటితో సమాప్తం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.